ఏంటి బస్సులు ఏంటంటే కాదు మేడం ఏం చేయాలి బస్సులు లేవు బస్సు చదివిన బస్సుని మళ్ళీ బస్సు కొడుతురు బస్సు ఆపేరు మరి ఏం చేయలేదు బడి చచ్చిపోతాం ఏం చేయాలి ఆ కేసులు పెట్టుకుంటే వాడు ఓనర్ అట్లా ఫుడ్పాత్ జర్నీ చేయాలి కూడా వింటా మేడం మేడం ఏం చేయాలి చెప్పండి కేసులు మా మీద అవుతున్నాయి వాళ్ళు పడి చచ్చిపోయిన ఒక్కరిని ముందు తోడిపోండి మేడం ఏం చేయాలి తగ్గించుకోవడం ఎట్లా అట్లే పడితే ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళకి పోవాలంటుండ్రు బండి ఆపకపోతేనేమో అది ఉంటున్నాక మొత్తం నేను ఏం చేయాలి మేడం చెప్పండి పోయడం ఇట్లా ఇట్లా చెప్తే ఏం చేయాలి మేడం మరి లోపలికి పోతే బండి అతిగిస్తా లేకపోతే ఆపేస్తా ప్రమాదం మరి ఏం చేయాలి మేడం చెప్పండి వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా పదేళ్ళు డ్రైవర్ చేయాలంటున్నారు అంటున్నారు ఏడు లక్షలు జుర్మానా కట్టాలంటా మరి నా భార్య పిల్లలు కిరాయి ఇంట్లో ఉన్నారు నేను చేలికి పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి రోడ్డు బతుక్ అయితుంది మరి బస్సులు వేస్తలే మేము ఎందుకు మేడం మమ్మల్ని ఎందుకన కదా డ్రైవర్ని కండక్టర్ని మేము ఒకరి చీత వెళ్ళం కదా మరి బస్సులు మేడారం పంపుకున్నారు ఇంత పబ్లిక్ని తెలియదా సీఎం తెలియదా రాజకీయ నాయకులకు తెలియదా పబ్లిక్ని సిటీలో పబ్లిక్ నిలిచిపెట్టి నువ్వు బస్సులో అక్కడ ఎందుకు పంపుతున్నావు ఆ పబ్లిక్ ఏం కావాలి ఇలా బస్సులు లేవు వాళ్ళు ఏమంటారు బస్సు లేదు మేము ఎట్లేకపోవాలంటారు మా మీరు కొట్టదని తయారవుతారు అప్పుడు మేము ఏం చేయాలి మేడం ఇప్పుడు పిలాపిల్లి బస్సు ఊరోళ్ళు ఒక్కరు లేరు అవుతున్నారు వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు గల్లా పడతాడు ఎవరైనా నిలిచిపెట్టి అవుతున్నావు బస్సు ఆపలేదని మేము ఏం చేయాలి ఎవరి గురించి ఈ డ్రైవర్స్ కండక్టర్ కు బాధ ఎవరికి లేదు మేడం వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాకేంజర్ ఎంతసేపు అవ్వాలి నేను బండి రెండు రోజులు మేడం డ్యూటీ నేను రెండు రోజులు

ఏముంది బస్సు చచ్చిపోతే వాడు పెడతాడా నేను పెడతానా కిందవాడు ఇంకా మూడు లక్షల బస్సులైనా సిటీలు హైదరాబాద్ లో సరిపోవు నాయకులు వాడుకుంటారు రాజకీయ నాయకుడు మనల్ని బాబు వాళ్ళ కాదు వాళ్ళు డబ్బు సంపాదించుకొని పోతారు రేవంత్ రెడ్డి గారు కూడా సంపాదించుకొని పోతారు మీకు ఉద్యోగాలు లేవు